జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని విషయాల్లో చాలా లేట్గా రియాక్ట్ అవుతారు, కొన్ని కొన్ని విషయాల్లో ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. అది రియాక్ట్ అవ్వకూడని అంశం, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన సున్నితమైన అంశం అని తెలిసిన ఇమీడియట్గా మాట్లాడేసి దేన్ని ఖండించాలో దాన్ని ఖండించకుండా, దేన్ని సమర్థించాలో దాన్ని సమర్థించకుండా, ఖండించకూడనిది ఖండించి సమర్థించకూడనిది సమర్థించే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి కవరింగ్ చూస్తూ ఉంటే అవసరమా అని అనిపిస్తోంది. సాక్షిలో ఆ డిబేట్లో ఏదో అయిపోయింది, మాట్లాడేశారు. దానికి సాక్షి తరపునో లేదంటే అలా ఆ వ్యాఖ్యల్ని నేను సమర్థించట్లేదు, ఆ వ్యాఖ్యలు ఆయన చేయడం కరెక్ట్ కాదు, ఆయనతో సారీ చెప్పిస్తాననో లేదంటే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటావనో, సాక్షి మీడియా దానికి బాధ్యతనో ఏదో చెప్పేస్తే అయిపోయాడు. దాన్ని కవర్ చేయడానికి ఆయన ఎక్స్ ఎక్స్ వేదికగా రకరకాల పోస్టులు పెట్టి, ఈ మధ్యన ఈ ఎక్స్ వచ్చిన తర్వాత, ఇంతకుముందు ట్విట్టర్ ఎక్స్ అందరూ కూడా అందులో ఒక పోస్ట్ పెట్టేస్తే అదే ఒక అధికారిక ధృవీకరణ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ టిక్ మార్క్ ఉంటుంది, ఎక్స్ వాళ్ళ సొంతం వాళ్ళు పెడితే ఇంకా అదే అదే అధికారిక ధృవీకరణ. మీడియా ముందుకు వచ్చి మాట్లాడక్కర్లేదు, మీడియా ముందుకు వచ్చి రకరకాల ప్రశ్నలు వేస్తారు, వాటికి సమాధానం చెప్పాలి. అందులో ఒక పోస్ట్ పడేస్తే అయిపోద్ది, ఇంకా అందులో ఎవడో ప్రశ్నించడం, ఆ పెట్టిన దాన్ని రకరకాలుగా ఎవడికి నచ్చినట్టు అటు రాసుకుంటాడు. ఇది రాజకీయాలు ఎప్పటి నుంచో నడుస్తున్న ఒక ట్రెండ్. ఇంకా ఇలాంటి సందర్భాల్లో ఇటువంటి వాటిని బాగా ఎక్స్ వేదికగా వాడేస్తూ ఉంటారు, ఎక్స్ వేదికగా ఇటువంటి వ్యాఖ్యలు చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన ఇదే ఒక చర్చ జరిగేటప్పుడు వక్తలు మాట్లాడే మాటలు ఆ చర్చ నిర్వహిస్తున్న యాంకర్కి ఏం సంబంధం, వక్తలు అనుకూలంగాను వ్యతిరేకంగాను మాట్లాడుతుంటారు. కొన్ని టీవీ ఛానల్లో చాలామంది గెస్టులు వ్యక్తిత్వ హననం చేస్తున్న మాట్లాడిన సందర్భంలో గతంలో మనం చూడలేదా, అప్పటికి అలాంటివి కొనసాగలేదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. కరెక్టే, కానీ ఆ ఛానల్కి బాధ్యత లేదు అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఇక్కడ ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరికైనా ఆ ఛానల్కి అనేది ఒక బాధ్యత ఉంటుంది. ఆ ఛానల్కు సంబంధించి అక్కడ యాంకరింగ్ ఎందుకు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుని ఎవరు బూతులు తిట్టేసి ఇది నా వ్యక్తిగతం అంటే వాళ్ళు సొంతంగా ఇంట్లో కూర్చుని మాట్లాడితే వ్యక్తిగతం అవుతుంది. ఒక ఛానల్ వేదికగా పక్కన బ్రాండ్ లోగో ఎందుకు వేస్తాం? ఇప్పుడు సాక్షియో టీవీ నేను ఎందుకు వేస్తాం? ఇది మాది అని కదా, అంతే తప్ప ఇది మాకు సంబంధం లేదు అని అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఒక సాక్షి ఛానల్లో టీవీ నేను ఇంకో ఛానల్లో జరిగిన డిబేటు అందులో మాట్లాడిన ఒక వక్త మాట మాకు సంబంధం లేదు అని అంటే ఆ ఛానల్కు సంబంధించి ఇప్పుడు <clears throat> ఛానల్లో మాట్లాడే మాటలు, ఛానల్లో వచ్చే వార్తలు దాన్ని కట్ చేసుకుని వేరే వాళ్ళు వాడితే వాళ్ళు ఉపయోగ ఊరుకుంటారా? అది మాది అని చెప్పి క్లెయిమ్ అయ్యేట్లా? ఆ వీడియో మాది అని అనుకుంటున్నప్పుడు ఆ డిబేట్లో కూర్చుని వ్యక్తి మాట్లాడిన మాటలు మాది కాదు, మాకు సంబంధం లేదని ఎలా అంటారు? అక్కడ పైన లోగో లేకుండా ఉండుంటే, అక్కడ సాక్షి అనే ఒక వాటర్ మార్క్ లేకుండా ఉండుంటే, ఆ పైన లోగో లేకుండా ఉంటే మాది కాదు అని అనొచ్చు. మీరు బ్రాండ్ వేసుకున్నారు కదా, ఇది మాది అని ఎవరికి వాళ్ళు వేసుకుంటారు కదా, ఏ ఛానల్కి ఆ ఛానల్ వాళ్ళు వేసుకున్నారంటే అది మాది అనే అర్థం. ఇంక మళ్ళీ మాకు సంబంధం లేదు, ఆ గెస్ట్ ఏదో మాట్లాడితే మాకు సంబంధం లేదు, మీరు మాట్లాడమని తీసుకొస్తేనే కదా గెస్ట్ వస్తాడు ఏ ఛానల్ వాళ్ళకైనా సరే.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారంటే మీరు చూస్తూ ఊరుకుంటే కుదురుతుంది. ఇంతకుముందు టీవీ నైన్లో కూడా రజనీకాంత్ గారు డిబేట్లో ఒకసారి ఇదే వల్లభనేని వంశీ, లేదంటే ఆయన ఎవరు బాబు రాజేంద్ర ప్రసాద్, లేదంటే బండ్ల గణేష్, లేదంటే రోజా గారు ఎలా ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, అప్పుడు ఇమీడియట్గా దాన్ని ఖండించేవారే, కట్ చేసేసేవారే, దాన్ని లైవ్ ఆపేసేవారే, లేదంటే అక్కడ మ్యూట్ పెట్టేసేవారే ఆ మాటలను వినకుండా. ఒకసారి బండ్ల గణేష్ గారికి రోజా గారికి ఏం జరిగింది అందరూ చూశారు కదా లైవ్లో. అలాంటి దాన్ని ఆయన ఖండించాడు ఇమీడియట్గా, తర్వాత దాన్ని తీసేశారు కూడా, పెట్టలేదు. ఇలాంటివి అంటే ఇక్కడ ఇంత జరుగుతుంది మాకు సంబంధం లేదని చెప్పడమే, అంటే ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం ఎందుకు జరిగిపోయింది, దాన్ని సరిదిద్దాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. ఇంకా దాన్ని కవర్ చేసుకోవడానికి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఒక తప్పును కవర్ చేసుకోవడానికి ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి, ఆ అబద్ధం నిజం అని చెప్పడానికి ఇంకో వంద అబద్ధాలు ఆడుతున్నట్టు ఉంది ఈ పరిస్థితి చూస్తూ ఉంటే.